Hello friends, welcome back my channel. Friends, ఆంధ్రప్రదేశ్లో కోఆపరేటివ్ బ్యాంక్లో పోస్టులు అయితే వచ్చాయి. ఇది డిగ్రీ మీద చాలామంది నన్ను కామెంట్లు అడుగుతున్నారు, సార్ ఎనీ డిగ్రీ మీద పోస్టులు ఉంటే చెప్పండి అని. సో ఇది ఎనీ డిగ్రీ మీద పోస్టులు అయితే వచ్చాయి. ఇమీడియట్లీ ఈ నోటిఫికేషన్ చూడగానే వెంటనే అప్లై చేసేసుకోండి, ఆలస్యం చేయకుండా. మీరు డిగ్రీ చదువు ఉంటే. సో ఇక్కడ మీరు చూస్తున్నారు ఈ వెబ్సైట్ ఇది. ఈ వెబ్సైట్లో మన నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఎన్ని పోస్టులు వచ్చినాయి, ఎవరికి ఎన్ని ఉన్నాయి, అన్ని డీటెయిల్స్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిమ్మల్ని ఒక స్మాల్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మీకు జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయి మీకు. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో, జాబ్స్ ఎడ్యుకేషన్ వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇది వెబ్సైట్. ఈ వెబ్సైట్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, అక్కడి నుంచి మీరు చూసుకోవచ్చు. ఇది the Kurnool District Cooperative Central Bank Limited, సహకార బ్యాంకులు అని అంటారు వీటి వీటిని తెలుగులో. సో లోకల్గా ఉన్న వాళ్ళకి చాలామందికి తెలుసు. ఇక్కడ నోటిఫికేషన్ చూద్దాం. నోటిఫికేషన్ ఫర్ స్టాఫ్ అసిస్టెంట్స్ అయితే వచ్చింది, అంటే క్లర్క్స్ వచ్చింది. సో డౌన్లోడ్ నోటిఫికేషన్ అని ఉంది కదా, మీరు దాన్ని చూస్తే ఇక్కడ చూడండి, ఇది మన నోటిఫికేషన్. సో ఈ నోటిఫికేషన్లో ఏం డీటెయిల్స్ ఉన్నాయనేది చూద్దాం. Recruitment notification, application are invited for appointment to the post of staff assistant clerks in the District Cooperative Central Bank Limited. So ఇందులో అయితే మనకి opening date for online registration of application ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఆల్రెడీ స్టార్ట్ అయింది. Closing date for online registration application ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఎక్కువ రోజులు అయితే లేదు, కానీ నోటిఫికేషన్ అయితే వాళ్ళు అది నిన్ననే తీశారు. So last date for payment of online application fee ఇరవై రెండు ఒకటి ఇరవై ఐదు లాస్ట్. ఇక ఆన్లైన్ టెస్ట్ అయితే ఫిబ్రవరిలోనూ ఉంటుంది. సో ఇది డీటెయిల్స్. ఇక వేకెన్సీ ఏమున్నాయో తెలుసుకుందాం. Breakup of vacancies for the post of staff assistants ఏమున్నాయంటే, ఓసీకి అంటే టోటల్ పోస్టులు చూద్దాం మనం. యాభై పోస్టులు అయితే ఉన్నాయి. ఇందులో బీసీకి ఎన్ని ఉన్నాయి, ఓసీకి ఎన్ని ఉన్నాయి, బీసీఏ ఉన్నాయి, బీసీబీ ఉన్నాయి, అవన్నీ కూడా ఇక్కడ మీరు డీటెయిల్గా చూసుకోవచ్చు. సో ఇలా మీరు అన్ని పోస్టులు చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. ఓకే, ఇక్కడ ఇచ్చారు చూడండి, అబ్రివేషన్స్ అర్థం కాకపోతే O C open competition, B C backward classes, S C S T ఇవన్నీ తెలుసు. పీసీ అంటే physically challenged, E X S ex service man. So ఇది జీ అంటే జనరల్, ఇక్కడ జీ అని ఉంది కదా, జీ అంటే జనరల్, డబ్ల్యూ అంటే ఉమెన్, ఉమెన్ కోటాకి ఇన్ని ఉన్నాయి అని ఇక్కడ చూపిస్తున్నారు. టోటల్ పోస్టులు వచ్చేసి యాభై పోస్టులు అయితే ఉన్నాయి. అంటే టోటలు ఇవన్నీ కలిపి యాభై పోస్టులు అయితే ఉన్నాయి. ఇక రిజర్వేషన్స్ అనేది కామన్గా ఉంటాయి, ఆ విషయం మనకు తెలుసు. సో ఇక రిజర్వేషన్స్, అలాగే దీనికి ఫీజు ఉందా లేదా ఇక్కడ చూడండి, రిజర్వేషన్స్ అనేది ఇచ్చారు. ఏజ్ లిమిట్ వచ్చేసి మినిమం ట్వంటీ ఇయర్స్ నుంచి మ్యాక్సిమం థర్టీ ఇయర్స్ వరకు అయితే ఇచ్చారు. ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు వరకు చూస్తున్నారు. ఈ డేట్లో ఇరవై నుంచి ముప్పై వరకు ఉండాలని. ఇక ఏజ్ రిలాక్సేషన్ అనేది five years, three years, ten years, fifteen, thirteen years. ఇక ఎక్స్ సర్వీస్ మ్యాన్, డిజబుల్ ఎక్స్ మ్యాన్కి ఎయిట్ ఇయర్స్ అయితే ఇచ్చారు. అలాగే in service candidate of cooperative commercial bank వాళ్ళకి కూడా as per rules and regulations ఉంటాయి. సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే పర్ ఓపెన్ మార్కెట్ ఇది. The selection of the candidate shall be made on the basis of the online test examination ఉంటుంది. ఇది ఓపెన్, ఇక్కడ ఇచ్చేసారు వాళ్ళే ఓపెన్ మార్కెట్ క్యాండిడేట్స్ అని. The online test examination will be conducted in English, English మీడియంలో అయితే ఉంటుంది. All the eligible candidate who apply with the request fee and whose applications are received in time will be called for the online test examination which will comprise the following. అంటే మీకు ఎక్కువ మంది వస్తే దాన్ని బట్టి వాళ్ళు ఫిల్టర్ చేసి పిలుస్తారు ఆన్లైన్ టెస్ట్కి. ఆన్లైన్ టెస్ట్ ఎగ్జామినేషన్ వంద మార్కులు అయితే ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ ఫర్ రాంగ్ ఆన్సర్స్కి జీరో పాయింట్ టూ ఫైవ్ అయితే అంటారు. మార్క్స్ నెగిటివ్ మార్క్స్ కూడా చాలా తక్కువ అయితే తీస్తున్నారు. కాబట్టి ఈజీగా ఈ జాబ్ను మీరు ఈజీగా సంపాదించుకోవచ్చు, ట్రై చేయండి. సో ఇక ఇంగ్లీషు ఇక్కడ సబ్జెక్ట్ వచ్చేసి ఇంగ్లీష్ లాంగ్వేజ్ ముప్పై క్వశ్చన్లు అయితే ఉంటే దానికి ముప్పై మార్కులు ఉంటాయి. టోటల్ టైం వచ్చేసి సిక్స్టీ మినిట్స్ అయితే ఇస్తారు మొత్తం కలిపి ఇవన్నీ. Okay, number of questions hundred ఉంటే మ్యాక్సిమం మార్క్స్ హండ్రెడ్ అయితే ఉంటాయి. ఇక ఆన్లైన్ టెస్ట్ వచ్చేసి test centre shall be in Kurnool district only. So కర్నూలులోనే జరుగుతుంది, ఎందుకంటే ఇది కర్నూలులో ఉంది కాబట్టి కోఆపరేటివ్ బ్యాంక్ అనేది అక్కడ ప్రత్యేకంగా ఈ పోస్టులు తీస్తున్నారు కాబట్టి అక్కడే కర్నూలు డిస్టిక్లోనే ఆ ఊర్లలోనే ఉంటుంది. ఇది లోకల్ ఆంధ్రప్రదేశ్లో కర్నూలు డిస్టిక్లోనే ఉంటుంది. How to apply, detail guidelines, procedure for application registration, payment of fees, document scan and upload. So ఇది మనం how to apply అన్నప్పుడు అక్కడ వెబ్సైట్లో ఎలా అప్లై చేయాలనేది మీకు చూపిస్తాను నేను. తర్వాత ఈ చేసినప్పుడు డాక్యుమెంట్ స్కాన్స్ అంటే మీరు చేసేటప్పుడు ఈ అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి first, payment of fee first pay చేయాలి, తర్వాత డాక్యుమెంట్ స్కాన్ అండ్ అప్లోడ్ చేయాలి. ఇది ప్రొసీజర్ అయితే ఉంటుంది. డేట్ ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై రెండు ఒకటి ఇరవై ఐదు ఈ మధ్యకాలంలోనే ఈ డేట్స్లోనే చేయాలి. ఇక ఇవన్నీ మీకు తెలుసు, ఫోటోగ్రఫీ ఏ సైజు ఉండాలి ఏంటి అని చెప్పేసి. అలాగే ఇక్కడ అపాయింట్మెంట్ కూడా ఇచ్చారు. ఇక్కడ candidate selected for current vacancies shall be taken into the service in the order merit cum roster as per the requirement. The candidate upon selection has to execute a contract bond with a liability of two lakhs. అంటే ఎవరైనా సరే, he she ఎవరైనా సరే కంపల్సరీ రెండు లక్షలు అయితే బాండ్ అయితే రాసేవాళ్ళు జాబ్ ఇచ్చినప్పుడు. ఎందుకనంటే Two years minimum two years period అయితే కంటిన్యూ బ్యాంక్లో జాబ్ చేయాలి. కొంతమంది ఏం చేస్తారంటే వేరే జాబ్స్ కూడా అప్లై చేసుకుంటారు, దీనికన్నా బెటర్ జాబ్ వస్తే వెళ్ళిపోదామని అలా చేస్తారని ఇవన్నీ చేస్తారు. ఇప్పుడు ప్రజెంట్ ఒక్కొక్క గవర్నమెంట్ ఒక్కొక్కటి ఫాలో అవుతుంది. స్టేట్ గవర్నమెంట్లో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని రూల్స్ ఉంటాయి. అట్లా చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు కొత్తగా ఇది పెట్టడం జరిగింది. సో ఇదైతే కంపల్సరీ ఉంటుంది, ఒక్కొక్క జాబ్ను బట్టి ఉంటుంది. ఇక ఫీ ఇచ్చారు చూడండి, అప్లికేషన్ ఫీ, ఇంటిమేషన్ ఛార్జెస్ అన్న నాన్ రిఫండ్. ఇది ఎస్సీ ఎస్టీ పీసీ ఈఎక్స్ఎస్కి ఐదు వందల రూపాయలు అయితే ఉంది, జనరల్ బీసీకి ఏడు వందల రూపాయల ఫీ అయితే ఉంది. ఇక అప్లికేషన్ రిజిస్ట్రేషన్ అనేది ఫస్ట్ మనం candidate to go to the D C C B website, click on the option apply online, which will open new screen. The register application. To register application choose the tab, click here for new registration. ఇది ఏంటనేది నేను మీకు అక్కడ వెబ్సైట్లో చూపిస్తాను. ఇంకా మనకి ఇంపార్టెంట్ ఏమైనా ఉందా అంటే ఇక్కడ ఆన్లైన్ మోడ్లో పేమెంట్ కూడా చేయొచ్చా లేదా అని అంటున్నారు, చేయొచ్చు. The payment can be made by using debit card, so credit card, internet banking, U P S, cash cards, mobile wallets కూడా యూజ్ చేయొచ్చు మనం. సో మీరు లోకల్ వాళ్ళు అయితే ఇమీడియట్లీ అప్లై చేసుకోండి, టైం ఎక్కువ తీసుకోకుండా. సో ఇక దీన్ని మనం ఫైనల్గా ఎలా అప్లై చేయాలి, ఎందుకంటే ఇవన్నీ డీటెయిల్స్ మీరు ఇంతే డీటెయిల్స్ ఒకసారి ఈ అడ్వర్టైజ్మెంట్ బాగా చదువుకోండి. ఇక ఎలా అప్లై చేయాలంటే వెబ్సైట్కి వచ్చేసి, వెబ్సైటు నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇక్కడ మీరు డౌన్లోడ్ నోటిఫికేషన్ చూసుకోవచ్చు. కాంటాక్ట్ డీటెయిల్స్ అంటే కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇచ్చారు ఇక్కడ మీకు. మీరు ఏదన్నా దీని గురించి తెలుసుకోవాలంటే, ఏదన్నా అంటే అప్లై చేసేటప్పుడు ప్రాబ్లమ్స్ వచ్చినా ఏదన్నా ఉంటే మీరు తెలుసుకోవాలంటే వీళ్ళ ఫోన్ నెంబర్లు ఇచ్చారు, ఈమెయిల్ ఐడి ఇచ్చారు, టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది. అలాగే వెబ్సైట్ కూడా మొత్తం ఐదు వెబ్సైట్లు అది ఇచ్చారు. సో మీరు ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. ఇవి ఆంధ్రప్రదేశ్ సంబంధించినవి, ఎందుకంటే గుంటూరు, కర్నూలు, కృష్ణా, శ్రీకాకుళం, ఏపీ కో ఓఆర్జీ ఈ సైట్స్ అయితే ఉన్నాయి. సో ఇవి కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్స్ కాబట్టి సపరేటు వెబ్సైట్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు ఫస్ట్ దీన్ని ఎలా అప్లై చేయాలంటే, అంటే రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలంటే ఇక్కడ చూడండి, సేమ్ డేట్స్ ఇక్కడ చూపిస్తున్నారు. మీరు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ క్లిక్ here new registration చేసుకోవాలి. చూడండి వాళ్ళదే నోటిఫికేషన్ వచ్చింది ఇక్కడ. సో అలా క్లిక్ చేయగానే ఇమీడియట్లీ మీకు first name confirmation, first name, middle name, confirmation middle name, last name, last name, full name, అలాగే mobile number, confirmation mobile number, alternate mobile number, email I D, confirmation email I D, security code ఇచ్చేసి సేవ్ నెక్స్ట్ అని కొట్టేస్తే కంటిన్యూ అవుతాయి. తర్వాత ఫోటో సిగ్నేచర్ చేయాల్సి వస్తుంది, నెక్స్ట్ డీటెయిల్స్ ఇవ్వాల్సి వస్తుంది.
నెక్స్ట్ ప్రివ్యూ ఒకసారి చూసుకోండి మీరు అప్లై చేసింది. నెక్స్ట్ ఇంకా అప్లోడ్స్ అనే ఆప్షన్ ఉంటే అక్కడ అప్లోడ్స్లో ఏముంటాయి అవన్నీ చేయండి. నెక్స్ట్ వచ్చేసి అప్లోడ్స్ అంటే ఇక్కడ మీకు మీ డాక్యుమెంట్స్ అంటే ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్. నెక్స్ట్ పేమెంట్ ఉంది. పేమెంట్ అప్లై చేయగానే మీకు ఎండ్ అయిపోతుంది. ఇక ఫైనల్గా మీరు అప్లై చేసినట్టు అనమాట. తర్వాత యాజ్ పర్ అడ్వర్టైజ్మెంట్ ప్రకారం డేట్స్ ప్రకారం మీకు మీరు కరెక్ట్గా చెయ్యండి. చేస్తే తప్పకుండా మీరు లోకల్ ఎనీ డిగ్రీ కాబట్టి ఇమీడియట్లీ మీరు అప్లై చేసుకోండి. ఓకే, దీని మీద ఇంకా మీకు డౌట్స్ ఉంటే కమెంట్లో కూడా తెలియజేయవచ్చు. Thank you thank you for watching.